ఏమైపోయింది మన బతుకులు? ఏం బతుకులు మన కూలు కుక్కల అయిపోయింది బతుకు పాడువాడా అబ్బా. ఏం చేద్దాం కర్మ మరి, ఆ కర్మ దేవుడు ఎట్లా రాసిండో గట్లా జరుగుతుంది. మన అనుభవం ఎట్లా అయిందో గట్లా అవుతుంది. ఏ మన ఇద్దరం ఉన్నంతసేపు నీకు నేను, నాకు నువ్వు. అదృష్టం పెళ్ళంది ఇంకా మనకి ఎవరు దిక్కు లేడా? ఏం బతుకులు అయిపోయినాయి మన బతుకులు. ఓ తండ్రి, ఎవరు లే మనకు?
వద్దు వద్దు, ఏమద్దు.
లే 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 లే. ఎట్టున్నదో లంజముండా, పోంగా జ్వరం వచ్చి ఉండే, ఏమన్నా తిన్నదో కాలపడ్డదో, ఏమన్నా గంజో నీళ్ళు తాగిందో, మరి ఇంత చాయ్ తాగిందో, ఎట్లా పడిపోయిందో ఎట్టున్నదో. నేను రోజు వస్తానంటే పొమ్మని సప్పుడు చేస్తలేదు కదా. ఉన్నావే? ఏయ్, ఏమైంది?
ఆ, జ్వరం వచ్చింది.
అయ్యో, మరి కొద్దిగా ఫోన్ అన్నా చేయవా?
ఎవరు చేస్తారు?
సారు ఉండేనే ఉండే సారు. సారు ఎట్లా గిట్లా మరి అటే పోయిండు. లే, ఎట్టున్నావు?
జ్వరం వచ్చింది.
లే లే, ఏమన్నా తాగినావా?
ఏం తాగలే.
అయ్యో, మరి ఎందుకు పన్నావు? బాగేనన్నా ఇంత ఇంత చాయ్ పోయామని అడగవా? ఇగో ఇంత రెండు అప్పాలు ఉన్నాయి తిను. లే కూర్చో.
వద్దు వద్దు, ఏమద్దు,
లే లే లే, ఎట్ట కాలిపోతే మూడు రోజులు బట్టి.
వద్దు
ఇగో ఎవ్వా అదృష్టం పెళ్ళంది ఇంకా మనకి ఎవరు దిక్కు లేడా? ఏం బతుకులు అయిపోయినాయి మన బతుకులు. ఓ తండ్రి, ఎవరు లే మనకు?
వద్దు వద్దు, ఏమద్దు.
లే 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 లే, ఎవరు లేరు మనకు, మనమే. మనకు దేవుడు రాసిన రాతలు మనకు. నీకు అవ్వలేదా, నాకు అవ్వలేదా, నాకు అయ్యలేడా, నీకు అయ్యలేడా. ఇదొక్క దిను
తింటా. వాళ్ళు మంచిగా ఉన్నారా?
మంచిగానే ఉన్నారు.
పిల్లలు అస్సలు పోయిర్రా?
పేరు పేరు. అయ్యో భగవంతా, ఏం కర్మ వచ్చిన, ఏం కర్మ అయిపోయినా మన కర్మ. దిక్కులేని పచ్చులం అయితే కానీ నీకు నేను నేనున్నా ఉన్నన్ని రోజులు నీకేం లేదు, భయపడకు. పోదాం, తీసుకుపోదాం, ఈ సారా సుండోళ్ళ కాలు మొక్కుదాం, ఓ పది రూపాయలు అడుక్కుని దవాఖాన పోదాం. తిను తిను, ఇగో
చాలు చాలు, ఇక వాంతింగ్ వచ్చినట్టు అవుతుంది. చాలు.
ఇదే.
ఆ, చాలు చాలు చాలు
అయ్యో తినే, మనకి ఎవరు లేడు కాదే, మనమే.
చాలు.
కర్మ ఏమైపోయాయి, ఎవరు లేకపోయి ఎవరిని అడగాలి, ఎట్లా ఏంది నా పరిస్థితి. పోయి సార్ నాన్న పది రూపాయలు ఉన్నాయో ఏమన్నా అడిగేస్తా, పోయి వస్తా.
ఏం చేద్దామే కర్మ. అయ్యో ఏం కాదంటే మనం కాకపోతే ఇంకెవడున్నాడు మనకు?
అయితే అయితే ఏం కాదు, మనమే చేసుకొని తిందాం, మనమే ఉందాం. ఏం కాదు, ఏడవకిగా
ఎవరు లేడు కానీ అవ్వా.
ఏడవకిగా నేను చేస్తా కదా
నువ్వు చేయకపోతే ఎవరు చేస్తారు ఇక మరి?
మరి. మనం మనం చేసుకొని తినాలి.
ఎట్లుంటే గట్టిన అవుతుంది. ఏం కర్మ అయిపోయినా మన కర్మ, దిక్కులేని పచ్చులం అయిపోయి కానీ నీకు నేను నేనున్నా ఉన్నన్ని రోజులు నీకేం లేదు, భయపడకు. పోదాం, తీసుకుపోదాం, ఈ సారా సుండోళ్ళ కాలు మొక్కుదాం, ఓ పది రూపాయలు అడుక్కుని దవాఖాన పోదాం. తిను తిను, ఇగో
చాలు చాలు, ఇక వాంతింగ్ వచ్చినట్టు అవుతుంది. చాలు,
ఇద్దే మంచిది లాగు. ఏమనిపిస్తుంది? మెల్లగా మెల్లగా. ఏమైంది?
వాంతింగ్ వచ్చినట్టు అవుతుంది.
ఇగో ఇందాక అక్కు ఇగో
చాలు ఇక.
అవ్వ మొండి మొఖంలో కట్టే చెప్తినవైతే తినద్దా తినద్దా అంటే తినవైతే చెప్తే నేను నాదేం నాదేం లెక్క నువ్వేం లెక్క అని లేక నన్ను తీసేవి. నువ్వు తినేది తినబడితే అడ్డమైన అన్ని తినద్దా అంటే తినబడితే ఆ షుగర్ వచ్చిన మంచివైతే ఏం చెప్తే ఏం చేయవైతే ఈనవైతే మను లేదా. ఎవ్వ పనికి తిన్నాను ఇంకా ఏం పని ఎటు సార్ ఈ సార్ని అడిగేస్తాగు ఏమైనా పైసలు ఉన్నాయో. ఏమైపోయింది మన బతుకులు? ఏం బతుకులు మన కూలు కుక్కల అయిపోయింది బతుకు పాడువాడా అవ్వా. ఏం చేద్దాం కర్మ మరి? ఆ కర్మ దేవుడు ఎట్లా రాసిండో గట్లా జరుగుతుంది. మన అనుభవం ఎట్లా అయిందో గట్లా అవుతుంది. ఏ మన ఇద్దరం ఉన్నంతసేపు నీకు నేను, నాకు నువ్వు, మనకి ఎవరు లేరు, కొడుకు కోడలు అనేది లేదు. లేకపోతే లేకపోయి వాళ్ళ బతకన వాళ్ళు బతకని, అది ఏం చేద్దాం?